ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Chilli seventy త్రీకి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ వచ్చి కాలీఫ్లవర్ బీన్స్ ఫ్రై కర్రీని తయారు చేసుకుందాం. ఈ కర్రీకి నేను ఒక కాలీఫ్లవర్ పువ్వుని, అదేవిధంగా ఒక నూట యాభై గ్రాముల బీన్స్ని తీసుకున్నాను. నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కాలీఫ్లవర్ ఉడకబెట్టుకోవడానికి తగ్గ వాటర్ పోసుకుని దాంట్లో ఒక్క స్పూను సాల్ట్ వేసుకుని మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నటువంటి కాలీఫ్లవర్ని ఇందులోని మనం వేసుకుని ఒక్క రెండు నిమిషాలు మాత్రం బాయిల్ చేస్తే సరిపోద్ది. ఇందులో పురుగులు అవి ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి. పురుగుల మందు అవి కొడితే మాత్రం అవంతా కూడా మనం ఈ వాటర్లో బాయిల్ చేయడం వల్ల క్లీన్ అయిపోద్ది. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ పోసుకుని జస్ట్ ఒకే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని మనం ఒక ఐదు పచ్చిమిరపకాయలు నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం బీన్స్ని వేసేసుకుందాం. ఇవి పచ్చి బీన్స్, బాయిల్ చేయలేదు. ఇప్పుడు ఈ ఆయిల్ బీన్స్కి బాగా పట్టేటట్టుగా మనం కలుపుకుని ఒక రెండు నిమిషాలు మూత పెడితే ఆ చమాయింపుకి చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం క్యాప్సికమ్ని వేసుకుందాం. మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ పచ్చి వాసన పోయేంత వరకు మనం ఈ ఆయిల్ ఈ క్యాప్సికమ్ కూడా పట్టేటట్టుగా కలుపుకుని మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇవి ఉడికిందో ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, ఉడికిపోయింది. ఇక్కడ కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కరివేపాకు వేసుకుని మనం ముందు లైట్గా బాయిల్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకుని మొత్తం అంతా కలిపి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాం కదా, కొంచెం సాల్ట్ సరిపోద్ది. నేను కొంచెం సాల్ట్, అదే చిన్న టీ స్పూను ఒక రెండు స్పూన్లు నేను మిరియాల పొడిని వేసుకుంటున్నాను. అదేవిధంగా కొంచెం అంటే కొంచెం వెనిగర్ని వేసుకుని మొత్తం ఈ కర్రీని అంతటిని మనం చక్కగా బాగా కలిసేటట్టుగా కలిపేసుకుని రెండే రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది.
చూసారా ఎంత బాగా బాయిల్ అయిపోయిందో? చాలా సింపుల్ రెసిపీ. మనం ఇందులో కారం అటువంటివి ఏమీ వేయం. మనం మిరియాల పొడి, పచ్చిమిర్చిని మాత్రమే యాడ్ చేసుకున్నాం. ఇది ఇలా మీరు ఒకసారి తయారు చేసి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you.